kavya Maran ఈ పేరు తెలియని క్రికెటర్ అభిమాని ఉండరు. ఎందుకంటే క్రికెట్ను ఫాలో అయ్యే వారందరికీ kavya maran సుపరిచితురాలే. ముఖ్యంగా ఐపీఎల్ని ఇష్టపడే వారికి kavya maran తెలియకుండా ఉండరు. Sunrisers Hyderabad franchises owner Kavya Maran అనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఐపీఎల్తో kavya maran బాగా పాపులారిటీ సంపాదించుకున్నారు. అభిమానులు ఆమెను ముద్దుగా కావ్య పాప అని పిలుచుకుంటారు. సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్లు జరిగిన ప్రతిసారి స్టాండ్స్లో కూర్చొని జట్టును ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు ఆమె. కావ్య భావోద్వేగాలు కూడా క్రికెట్ అభిమానులను ఇట్టే ఆకట్టుకుంటాయి. హైదరాబాద్ టీం గెలిచినా ఓడినా కావ్య పాప ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇన్ని కావు. సన్ రైజర్స్ హైదరాబాద్ టీంను ఇష్టపడేవారు ఉన్నారో లేదో తెలియదు కానీ కావ్య మారన్ని ఇష్టపడిన వారంటూ ఉండరు. kavya maran కోసమే సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ను చూసేవారు ఉన్నారంటే ఆసక్తికరమైన విషయమే. ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇది ఇలా ఉంటే sunrisers Hyderabad owner Kavya Maran వ్యక్తిగత జీవితం గురించి సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతుంది. kavya maran చుట్టూ ఎన్నో డేటింగ్ రూమర్స్ మాత్రం వినిపిస్తూనే ఉన్నాయి. kavya maran పలువురితో డేటింగ్లో ఉందనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్తో kavya maran ఎక్కువగా కనిపించింది. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని వార్తలు షికారులు చేశాయి. అయితే తాము బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి షాక్ ఇచ్చారు. తాజాగా మరోసారి వీరిద్దరి పెళ్లి గురించి ప్రచారం జరుగుతుంది. వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తాజాగా దీనిపై అనిరుద్ స్పందించారు. ఒక ట్వీట్తో ఫుల్ స్టాప్ పెట్టేశారు. స్వయంగా తానే ఇష్యూపై క్లారిటీ ఇచ్చారు. పెళ్ళా chill out guys, rumour spread చేయడం ఆపండి అంటూ పోస్ట్ పెట్టారు. దీంతో వీరిద్దరి మధ్య ఎలాంటి బంధం లేదని మరోసారి తేలిపోయింది.